Sai Sharanananda స్వామి తాను మొదటిసారి షిర్డీకి వెళ్ళినప్పుడు బాబా తనతో ఏమి మాట్లాడారో ఇలా చెప్పాడు. మొదటిసారి నేను 1911లో బాబాను దర్శించాను. బాబా నన్ను దీవించి ఊదీనిచ్చి పంపివేశారు. రెండోసారి మళ్ళీ నేను బాబా దర్శనమునకు వెళ్ళినప్పుడు బాబా, నీవు మాటి మాటికి ఇక్కడికి రానవసరం లేదు, నీవు శాలకు వెళ్ళు, నీ శిక్షణ అక్కడే జరుగునని నాతో అన్నారు. ఈ మాటలు నాకు అర్థం కాలేదు. ద్వారకామాయి నుండి బయటకు వచ్చి అక్కడే ఉన్న శ్యామను బాబా మాటకు అర్థమేమిటని అడిగాను. అప్పుడు శ్యామ, శాల అంటే అదేదో పెద్ద బంగ్లా అనుకుంటున్నావా? ఒకే గది 10 x 10 మాత్రమే ఉండేది. ఆ గదిలోనే నేను ఒకప్పుడు పిల్లలకు పాఠాలు చెప్పాను. అదే గదిలో ఇప్పుడు రాధాకృష్ణమాయిని ఉంచారు, అక్కడికి వెళ్ళు అన్నాడు. నేను రాధాకృష్ణమాయి ఇంటికి వెళ్ళాను. తలుపు దగ్గరగా వేసి ఉన్నది. నేను తలుపు తట్టాను. ఒక చిన్న పాప వచ్చి తలుపు తీసి మీరెవరో అని అడిగింది. నా పేరు వామన్, బొంబాయి నుండి వచ్చాను అని నేను చెప్పాను. ఆ అమ్మాయి ఒక కుర్చీ వేసి కూర్చోమని చెప్పి వెళ్ళింది. నేను కూర్చున్నాను. ఆ గది అంతా కలయ చూశాను. గది అంతా చక్కగా అలికి ముగ్గులు పెట్టి ఎంతో అందంగా ఉంది. ఒక పీటపై సాయిబాబా పటము, దాని ప్రక్కనే రాధాకృష్ణుల విగ్రహం ఉన్నది. వాటికి ఎదురుగా జుట్టు విరబోసుకుని తొలగిన మేలి ముసుగుతో తెల్లని వస్త్రాలతో చేతిలో జపమాల త్రిప్పుతూ ఒక దేవతల సౌందర్య లహరిగా ధ్యానం చేస్తూ ఉన్నది. శాల అంటే ప్రాపంచిక విద్యలను బోధించే విశ్వవిద్యాలయం కాదు, బ్రహ్మ విద్యను బోధించే బ్రహ్మ విద్యాలయం. పొట్టకూటి కోసము శిక్షణ నొసిగే పాఠశాల కాదు, ఆత్మోన్నతి కోసం శిక్షణ నొసిగే పాఠశాల. రాధాకృష్ణమాయి పాఠశాలలో సాధకులైన sai శరణానంద, రేగే, ధుమాల్, పురందరే, తారాబాయ్, హరిసీతారాం దీక్షత్, జోగ్, అబ్దుల్ బాబా, బయ్యాజీ కోతే పాటిల్, తాత్యా కోతే పాటిల్, నానా చందోర్కర్, డాక్టర్ పిళ్ళే, బూటి మొదలగు భక్తులు విద్యార్థులుగా సాధకులుగా ఉన్నారంటే రాధాకృష్ణమాయి దివ్యత్వం ఏమిటో, సిద్ధత్వం ఏమిటో, ఆమె మనోపరిపక్వత ఏమిటో, ఆధ్యాత్మిక ఉన్నతి ఏమిటో మనం చక్కగా ఊహించుకోవచ్చు. బాబా తన భక్త కోటిలో రాధాకృష్ణమాయికి ఇచ్చినంత గౌరవస్థానం, ఆధ్యాత్మిక ఉన్నత స్థానం ఏ భక్తునికి ఇవ్వలేదన్నది నగ్న సత్యం, ప్రత్యక్ష లోక సాక్ష్యం. రాధాకృష్ణమాయి పాఠశాలలో శిక్షణ పొందితే గాని, సాధకుల మనోపరిపక్వత, శుద్ధబుద్ధి కలిగితే గాని సాధకులు బాబాను సేవించలేరు, ప్రేమించలేరు. రాధాకృష్ణమాయి తాను నిర్విరామంగా కష్టపడి సేవ చేయడమే కాకుండా ఇతర భక్తులచే కూడా చక్కగా సేవ చేయించేది. sai శరణానంద రాధాకృష్ణమాయితో తల్లి వంటి సంబంధం కలిగి ఆమెను అతి దగ్గరగా చూసినవాడు. బొంబాయి నుండి షిర్డీకి వచ్చినప్పుడల్లా బాబా ఆదేశం మేరకు రాధాకృష్ణమాయి ఇంట్లో ఉండేవాడు. రాధాకృష్ణమాయి ఎంతో సాధన ఇతనిచే చేయించినది, ఎన్నో అనుభవాలు పొందినవాడు. ఎంబీ రేగే కూడా మాయితో తల్లి వంటి సంబంధం కలిగిన వాడే. రాధాకృష్ణమాయి ఎంతో ప్రేమతో షిర్డీలో చేసిన సేవను sai శరణానంద మాటల్లో విందాం. ఆ రోజుల్లో అనగా 1907వ సంవత్సరంలో బాబా లెండి తోటకు వెళ్లే మార్గమును మరియు చావడి దగ్గర నెవాస్కర్ అనే భక్తుడు పరిశుభ్రం చేసేవాడు. ఆయన సేవలో రాధాకృష్ణమాయి భాగం తీసుకున్నది. నెవాస్కర్ మరణించిన తరువాత ఆ సేవను పూర్తిగా రాధాకృష్ణమాయి చేసేది. గ్రామస్తులు దారికి రెండు వైపులా మల విసర్జన చేసేవారు. చిన్న పిల్లలను కూడా కూర్చోబెట్టేవారు. నెవాస్కర్ ఏ విధముగా ఆ మలమునంతా తీసివేసి శుభ్రం చేసేవాడో రాధాకృష్ణమాయి కూడా అలా శుభ్రం చేసేది. ఎలాంటి సేవ ఇది! ఎంత కఠినమైన సేవ ఇది! ఈ సేవను రాధాకృష్ణమాయి 9 సంవత్సరాలు చేసింది. రాధాకృష్ణమాయి చేసిన సేవ గురించి sai శరణానంద ఇంకా ఏమి తెలియజేస్తున్నాడంటే, మాయి రోజు ద్వారకామాయిని శుభ్రం చేసేది. వారానికి ఒకసారి మరియు పండుగ రోజుల్లో నీటితో కడగడము, పేడతో అలకడము చేసేది. ఈ పనులను కొందరు భక్తుల సహాయంతో చేసేది లేదా స్వయంగానే చేసేది. సాయిబాబా బయటకు వెళ్ళినప్పుడు కానీ లేదా చావడికి వెళ్ళినప్పుడు కానీ ఈ పనులు చేసేది. బాబా చావడిలో నిద్రించే రోజున మాయి ద్వారకామాయి మసీదు మెట్ల మీద 5 ఒత్తులు దీపం వెలిగించేది. ఆ రోజుల్లో బాబాకు ఎవరో కొంతమంది ముస్లిం భక్తులు ఆకుపచ్చ దండాలు కర్రలతో సహా సమర్పించారు. అక్కడున్న భక్తులంతా వాటిని ఎలా వినియోగించాలో తెలియక అయోమయంలో పడ్డారు. అప్పుడు రాధాకృష్ణమాయి సాటేవాడా నుండి బాబా లెండి తోటకు పోయే దారిలో ఇరువైపులా దగ్గర దగ్గరగా గుంతలు త్రవ్వి ఆ మార్గాన్ని చక్కగా అందంగా తయారు చేసింది. అలాగే చావడి నుండి గురుస్థాన్ వరకు గుంతలు త్రవ్వి వాటిలో కమ్మీలు పెట్టి ఇనుప జల్లెడ తయారు చేసింది. అలా తయారైన ఆర్చీల మీద పూల తీగలు పెంచినది. ఆ దారిలో కొన్ని చోట్ల సున్నం కూడా మాయి వేసింది. ఒకరోజు బాబా మధ్యాహ్న సమయంలో లెండి తోటకు వెళ్ళడం చూసి ఆ ఆర్చీలు సాయిబాబా నడిచే మార్గమంతా ఉంటే బాగుంటుందని అలా కూడా మాయి ఏర్పాటు చేసింది. ఇలా వివిధ రకాలైన పూల తీగలు బాగా విస్తరింపచేసి మార్గమంతటికి చక్కని నీడని మాయి ఏర్పాటు చేసింది. కోండ్యా అనే భక్తుడు ప్రతిరోజు బాబాకు కొన్ని కిళ్ళీలు పంపేవాడు. బాబా అందులో కొన్ని కిళ్ళీలు తినేవాడు, కొన్ని భక్తులకు పంచేవారు. అలా పంచేటప్పుడు కిళ్ళీలను బాబా భక్తులపైకి విసిరేసేవారు. కొంతకాలం తరువాత రాధాకృష్ణమాయే కొండాజీ లాల్ భాయి షేక్ నుండి తమలపాకులు తెప్పించుకొని మిగతా సామాగ్రిని కూడా కలిపి కిళ్ళీలు సిద్ధం చేసి మధ్యాహ్నం భోజనం అవగానే బాబాకు పంపేది. ఈ పద్ధతి ఇప్పటికీ సంస్థానం వారు ఒక సంప్రదాయంగా పాటిస్తున్నారు. రాధాకృష్ణమాయి సేవ ఎంతటి అద్భుతమైనది! చాలామంది బాబా వద్దకు వచ్చారు, కానీ ఎవరైనా ఇలాంటి సేవలు చేయగలిగారా? ఎంతసేపు బాబా తమకు ఏమి ఇస్తాడని చూస్తున్నారే కానీ నా గురువుని నేను ఎలా చూసుకోవాలి, ఎలా సేవించాలి అనేది ఎవ్వరూ ఆలోచించలేకపోయారు. మాయి తన ఆత్మను పరిపూర్ణంగా బాబాకు సమర్పించుకున్న భక్తురాలు. అందుకే ఆమె ఎప్పుడూ బాబాకు ఏమి చేయాలని ఆలోచించేది. ఇతర భక్తుల చేత కూడా బాబాకు ఎలా సేవ చేయించాలా అని పరితపించేది. సాయి శరణానంద ఈ విధంగా తెలియజేస్తున్నాడు. ఒకరోజు రాత్రి రాధాకృష్ణమాయి బాబాకు ఉపయోగించే వెండి గంగాళము ఇటుక పొడి నాకు ఇచ్చి, దీనిని తీసుకుని తూము వద్ద కూర్చొని బాగా మెరిసేలా తోము అన్నది. ఎక్కువగా తినడం వలన సాయంత్రం పొట్ట బరువెక్కి బాధగా ఉన్నది. పైగా గిన్నెలు తోమే అలవాటు నాకు లేదు. అయినా మాయి ఆదేశానుసారం రాత్రి 11-12 గంటల వరకు గంగాళం తోముతూనే ఉన్నాను. రాధాకృష్ణమాయి తిరిగి మేల్కొనే వరకు నేను గంగాళం తోముతూనే ఉన్నాను. ఇది చూసి, ఇప్పుడు గిన్నెలు పరిశుభ్రమైనాయి, వెళ్ళి పడుకో అని ఆదేశించింది ఆయి. రాధాకృష్ణమాయి తాను సాధన చేయడమే గాక ఇతర సాధకులకు సాధనలో సహాయం చేసేది, ఎన్నో మెళుకువలు నేర్పించేది. ఒకరోజు రాధాకృష్ణమాయి శరణానందును పిలిచి, వామన్, నీవు ఈ రోజు నుండి అన్నం తినడం మాని, నీకు ధ్యానం బాగా కుదురుతుంది అన్నది. శరణానంద మాయి మాటలకు అంత విలువ ఇవ్వలేదు. బాబా చెబితే నేను వింటాను, మాయి మాట నేను ఎందుకు ఆచరించాలి అనుకున్నాడు. ఆ విషయాన్ని అంతటితో వదిలివేశాడు.
కానీ ఒకరోజు బాబా వామన్తో, వామన్, నీవు అన్నం తినకుండా రొట్టెతో పాటు ఉల్లి పచ్చడి తింటే మంచిది, ఎర్ర ఉల్లిపాయ దొరికితే మరీ మంచిది అన్నారు. మాయి మాటలు బాబా మాటలు విని శరణానంద ఆశ్చర్యపోయాడు. మాయి ఏమి చెప్పినా అది బాబా అనుమతితోనే చెబుతున్నదని అర్థం చేసుకున్నాడు. ఇక అప్పటి నుండి శరణానంద అన్నం మాని రొట్టె తినడం మొదలుపెట్టాడు. శరణానందకు చెప్పడమే కాదు, మాయి కూడా రాత్రిపూట అన్నం తినేది కాదు. ఎందుకంటే అన్నం ధ్యాన సాధకులకు మత్తు కలిగిస్తుంది. ఒకసారి మాయి ఒక సేవను శరణానందకు ఇచ్చి కొన్ని రోజులు చేయమన్నది. ఆ మాటను శరణానంద నిర్లక్ష్యం చేసి ద్వారకామాయిలో కూర్చున్నాడు. అప్పటి వరకు మామూలుగా ఎవరితోనో మాట్లాడుతున్న బాబా ఒక్కసారిగా ఉగ్రుడయ్యాడు. వామనును కోపంగా చూస్తూ బయటకు వెళ్ళిపోమ్మన్నాడు. తాను మాయి మాటను అశ్రద్ధ చేసినందుకే బాబా బయటకు వెళ్ళిపోమ్మన్నాడని వామనుకు వెంటనే అర్థమైంది. అప్పటి నుండి మాయి ఏమి చెప్పినా శరణానంద శ్రద్ధగా చేసేవాడు. ఒకరోజు శరణానంద సిద్ధాసనంలో కూర్చొని ధ్యానం చేస్తున్నాడు. అది చూసిన రాధాకృష్ణమాయి, వామన్, నీవు సిద్ధాసనంలో కూర్చుని ధ్యానం చేస్తున్నావు, సిద్ధాసనంలో వద్దు, స్వస్తిక్ ఆసనంలో కూర్చుని ధ్యానం చేయమన్నది. నాకు ఆ ఆసనం తెలియదన్నాడు శరణానంద. అప్పుడు మాయి స్వస్తిక్ ఆసనంలో కూర్చొని శరణానందకు చూపింది. మళ్ళీ శరణానందకు సంఘర్షణ మొదలైంది. ఇదేమిటి, మాయి ఆసనం మార్చమన్నది, మార్చాలా వద్దా అని ఆలోచిస్తూ ద్వారకామాయికి వెళ్ళాడు. ఆశ్చర్యం, ఆశ్చర్యం! అక్కడ శరణానంద బాబాను చూసి ఆశ్చర్యపోయాడు. మాయి ఏ ఆసనం అయితే చెప్పిందో బాబా అదే ఆసనంలో కూర్చొని ఎవరితోనో మాట్లాడుతున్నారు. బాబా శరణానందం దగ్గరకు పిలిచి, వామన్, నా ఆసనం ఎలా ఉందని అడిగారు. దీన్ని బట్టి మాయి ఏమి చెబితే అది చేయాలని శరణానందకు బాగా అర్థమైంది. శరణానంద్ ఇంకా ఇలా తెలిపాడు. రోజు బాబా 5 ఇళ్లలో భిక్ష చేసేవారు. ద్వారకామాయికి వచ్చాక ఆ భిక్ష అంతా కొలంబాలో కలిపి పశుపక్షాదులకు పెట్టేవారు. మిగిలిన దానిలో బాబా కొంత తిని కొంత మాయికి పంపేవారు. ఇదే కాక లక్ష్మీబాయి షిండే రోజు మధ్యాహ్నం బాబా కోసం సేమ్యా పాయసం తెచ్చేది. లక్ష్మీబాయి బాబా ప్రక్కన కూర్చొని బాబాకు కొంత పాయసం పెట్టి తాను కూడా తినేది. బాబా చాలా కొంచెం పాయసం మాత్రమే తినేవారు. మిగిలిందంతా లక్ష్మీబాయి ద్వారా బాబా మాయికి పంపేవారు. మాయి ఆ ఆహారాన్ని ప్రసాదంగా తినేది.
ఎంతో పుణ్యం ఉంటే గాని గురు ఉచ్ఛిష్టం లభించదు. బాబా ఉచ్ఛిష్టం వలన బాబా యొక్క గుణాలు, సిద్ధులు, శక్తి, వైరాగ్యం, ప్రేమ అన్నీ తిన్నవారికి సంప్రాప్తమవుతాయి. ఈ కారణం వల్లనే రాధాకృష్ణమాయి శీఘ్రంగా సిద్ధురాలైంది. బాబా రాధాకృష్ణమాయికి పంపే ప్రసాదం గురించి sai శరణానంద ఇలా తెలిపాడు. బాబా వద్ద నుండి మాయికి రోజు ఒక రొట్టె వచ్చేది. ఎప్పుడైనా బాబా 2 రొట్టెలు పంపితే రేగే అనే భక్తుడు షిరిడీకి వస్తున్నాడని ఆ రెండవ రొట్టెను అతనికి ఇవ్వమని మాయికి బాబా యొక్క సందేశం. ఈ విధంగా బాబా మహల్సాపతి ద్వారా పంపే రొట్టె, భిక్షాన్నం మరియు లక్ష్మీబాయి ద్వారా పంపే పాయసంతోనే మాయి జీవించింది. ప్రతిరోజు రాధాకృష్ణమాయి ఎంత సమయమైనా బాబా ప్రసాదం పంపితేనే తినేది, లేకపోతే అట్లాగే ఉండేది. ఒకవేళ పంపలేదా ఆ రోజు పస్తుండేదే కానీ వంట చేసుకునేది కాదు. బాబా కానీ మాయీకి ప్రసాదం పంపకపోతే, బాబా కానీ మాయీకి ప్రసాదం పంపకపోతే మాయీ జీవితానికి అదే ఆఖరి రోజు. ఇక నీవు వెళ్ళిపోవడానికి నేనిచ్చే ఆజ్ఞ అని గుర్తుంచుకో అన్నారు బాబా. 1907 సంవత్సరంలోనే. సరే బాబా అని మాయి కూడా అంగీకరించింది. రాధాకృష్ణమాయి తాను సాధన చేయటమే కాక ఇతర సాధకులకు సాధనలో సహాయం చేసేది, ఎన్నో మెళుకువలు నేర్పించేది అన్న విషయాన్ని ఇంతకు ముందే తెలుసుకున్నాం. సాధనలో రాధాకృష్ణమాయి నుంచి సహాయం పొందిన భక్తులు ఎవరో మరియు ఇతర భక్తుల చేత బాబాకు ఎటువంటి సేవలు చేయించిందో ఆ సాధకులు మరియు భక్తుల గురించి తెలుసుకోవాలంటే వచ్చే ఆదివారం వరకు ఎదురు చూడాల్సిందే కదా.